దేవి శరణ్ నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు రాని వచ్చింది. మూడవ రోజున చంద్రఘంట మాతను ఆరాధిస్తారు. పురాణాల ప్రకారంగా చంద్రఘంట మాతను పార్వతీదేవి వివాహ రూపంగా భావిస్తారు. ధైర్యానికి, నిర్భతకు చంద్రఘంట మాతను ప్రతీకగా భావిస్తారు. ఈ అమ్మవారిని చంద్రఘంట, చండిక లేదా రాచండి అని కూడా పిలుస్తారు. ఈ సందర్భంగా చంద్రఘంట మాత ఎవరు, తనకు ఆ పేరు ఎలా వచ్చింది, చంద్రఘంట మాత యొక్క ప్రాముఖ్యతలను గురించి, ఆసక్తికరమైన విషయాలను గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారంగా పార్వతీదేవిని మనువాడేందుకు పరమేశ్వరుడు హిమవాన్ రాజభవనానికి చేరుకున్నప్పుడు తన తల్లి మైనాదేవి అతని అసాధారణ అవతారాన్ని చూసి మూర్ఛపోయింది. ఎందుకంటే తన మెడలో సర్పం ఉంది, తన కురులన్నీ కూడా చిందరవందరంగా ఉన్నాయి. పరమేశ్వరుని యొక్క వివాహ ఊరేగింపులో దయ్యాలు, ఋషులు, రాక్షసులు ఉన్నారు. ఆ సమయంలో ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి చంద్రఘంట రూపాన్ని ధరించింది. అప్పుడు శివుడు అందమైన యువరాజుగా కనిపించాడు. ఆ తర్వాత వారి యొక్క వివాహం జరిగింది. మహాగౌరి తన నుదిటిపై అర్ధచంద్రుని ఆకారాన్ని ధరించడం ప్రారంభించినప్పుడు అమ్మవారిని చంద్రఘంట అని పిలుస్తారు. తను ధైర్య సాహసాలకు ప్రాతినిధ్యం వహించే సింహాన్ని అధిరోహించింది. ఈ మాతకు పది చేతులు ఉంటాయి. ఒక చేతిలో కమలం పువ్వు, మరో చేతిలో కమండలం, ఖడ్గం, త్రిశూలం, విల్లు, గద, బాణం, జపమాల ఉంటాయి. ఈ రూపంలో చంద్రఘంట అమ్మవారు సకల అస్త్రశస్త్రాలతో యుద్ధానికి సిద్ధమైంది. రాక్షసులను మట్టుపెట్టి భక్తులకు రక్షణగా నిలిచింది. ఈ అమ్మవారు తన భక్తులకు ఏమైనా దుష్టశక్తులు వెంటాడుతుంటే వారిని తరిమి కొడుతుందని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే ఈ అమ్మవారిని శత్రువులను నాశనం చేసే మాతగా పేర్కొంటారు. నవరాత్రుల్లో మూడవ రోజున అమ్మవారిని ఆరాధిస్తారు. ఓం దేవి చంద్రఘంటాయై నమః. పిండజ పవరారూఢ చండ కోపాస్త్ర కైర్యూత ప్రసాదం తనుతే మహ్యం చంద్ర ఘంటాతి విశ్రుత. యా దేవి సర్వభూతేషు మా చంద్రఘంటా రూపేణ సంస్థిత సంస్థిత నమస్తస్య నమస్తస్య నమస్తే నమో నమః. ఈ మంత్రాలను పఠిస్తూ చంద్రఘంట అమ్మవారిని ఆరాధించడం వల్ల మన జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి మనం సుఖశాంతులతో ఉండేలా అమ్మవారు అనుగ్రహిస్తారు. అంతేకాదు, మన మేధస్సు, తెలివితేటలు కూడా పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ దేవత శుక్రగ్రహాన్ని కూడా పరిపాలిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో సుఖశాంతులు నెలకొనేందుకు సహాయపడుతుంది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల పాపాలు, బాధలు, ప్రతికూల శక్తుల బాధ తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైనటువంటి రోజున రాయల్ బ్లూ కలర్లో ఉన్నటువంటి డ్రెస్సులను ధరించి అమ్మవారిని సేవిస్తే మంచిదని, దీని ప్రకాశవంతమైనటువంటి నీడ మీ గొప్పతనాన్ని, ప్రశాంతతను సూచిస్తుందని చెబుతారు. శరన్నవరాత్రుల్లో మూడవ రోజైనటువంటి ఈ రోజున చంద్రఘంటమాతను ఆరాధించి అమ్మవారి కృపకు పాత్రులమవుదాము. అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందుదాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.